మనం యాత్రికులము, పరదేశులం. ఈ భూమి మీద కొద్ది కాలం ఉండిపోవటానికి మాత్రమే వచ్చినటువంటి వారం. ఇక్కడ యుగ యుగాలు శాశ్వత కాలం మనం ఉండబోవటం లేదు. ఇదే మన శాశ్వత నివాసం కాదు. కాబట్టి ఈ భూమి మీద నేనుండేది కొద్ది కాలమే. ప్రభువారు నా దినములన్నీ ఆయన లెక్కించి ఉన్నాడు. నా కాల పరిమితులు ఆయన పరిమితం చేసి ఉన్నాడు. కాబట్టి నేను యాత్రికుడను అని గుర్తుపెట్టుకొని కొద్ది రోజులు మాత్రమే ఇక్కడుండి నేను తిరిగి వెళ్ళిపోవలసిన వాడిని అన్నట్లుగా బ్రతకాలి. ఇక్కడే యుగ యుగాలు మనం ఉండిపోబోవటం లేదు. కాబట్టి చిన్న చిన్న వాటి కోసం ఏదో ఇక్కడే శాశ్వతంగా ఉండిపోతామని పగలు రాత్రి తేడా లేకుండా ఇక్కడే ఏం ఏం సంపాదించుకుందామా, ఏం కూడబెట్టుకుందామా అని దానికోసమే తపన పడుతూ జీవితాన్ని నష్టం చేసుకోకూడదు.